ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి నిధులైతే సమీకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి, ఆర్బీఐ దగ్గర నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి నిధులైతే సేకరించబోతూ ఉన్నారనమాట. ప్రతి ఒక్కరికి కూడా స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి 15,000 రూపాయలకు సంబంధించి తల్లికి వందనం పథకంలో భాగంగా ఆర్బీఐ దగ్గర నుంచి కొంతవరకు లోన్ అయితే తేవడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెలలోనే, మే నెలలోనే వీటికి సంబంధించి నిధులైతే విడుదల చేయబోతున్నారు. సో మే నెలలో విడుదల చేసే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకి 15 తారీఖు లోపల వెయ్యాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఇందుకోసం డబ్బులు అయితే సేకరణ అయితే మొదలుపెట్టిందనమాట. మళ్ళీ అప్పుల కోసం ఆర్బీఐ వద్దకు వెళ్తున్న కేంద్రం 7,000 కోట్లు కావాలంటూ సర్కార్ ఇండెంట్ సెక్యూరిటీ వేలం ద్వారా సమకూర్చనున్న ఆర్బీఐ. కొత్త ఆర్థిక ఏడాదిలో రెండో నెల వచ్చేసరికి 12,500 కోట్లు. సో మరి చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం 7,000 కోట్ల కోసం అయితే అప్పుకైతే ఆర్బీఐ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ఎవరైతే తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.
ప్రైవేట్ హాస్టల్లో ఎవరు చెప్పారు? ఈ సంవత్సరం అన్ని అదే స్టాప్ వచ్చిందంట స్కూల్లో గురించి.
ఎందుకంటే ఆల్రెడీ డబ్బుల వేట, డబ్బులకైతే వేటకైతే సిద్ధమైందనమాట ప్రభుత్వం.
పెద్ద క్లాసులకి వచ్చింది.
7,000 కోట్ల రుణాలు తీసుకునేందుకు సో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆర్బీఐ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది.
మరి కాకినాడ, విజయవాడ, నర్సీపట్నం వచ్చింది కదా.
సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మొత్తంగా చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం మే నెలలోనే విడుదలైతే కాబోతుందన్నమాట.
ఒక అమ్మాయికి ఎంత వచ్చింది? ఎవరు ఎక్కడ మానేస్తారు?
ఇది అఫీషియల్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
శ్రీ చైతన్య ఉంది నారాయణ.